నమస్కారం. ఈ రోజు శుక్రవారం, నవంబర్ ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు. ఈ ఉదయం నాటి తాజా వార్తా సమాహారం, రాజకీయ, సినిమా, క్రీడా విశేషాలను సమగ్రంగా మీకోసం కింద అందిస్తున్నాను. ఈ రోజు ఉదయం ప్రధాన ముఖ్యాంశాలు. టాప్ న్యూస్. తిరుమల శ్రీవారి ఆలయ విస్తరణ పనులకు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూమిపూజ నిర్వహించారు. ఇది ఆలయ చరిత్రలో కీలక ఘట్టమని, భక్తులకు మరింత సౌకర్యం కలుగుతుందని తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి దిత్వా దిత్వా తుఫానుగా బలపడే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. అమరావతిలో ఆర్థిక నగర నిర్మాణానికి ఫిన్టెక్ సిటీ అడుగులు పడ్డాయి. పదిహేను బ్యాంకులు, ఇన్సూరెన్స్ సంస్థల కార్యాలయాలకు నేడు శంకుస్థాపన జరగనుంది. దీని ద్వారా సుమారు వెయ్యికి పైగా ఉద్యోగాలు లభిస్తాయని అంచనా. నెట్ఫ్లిక్స్లో అత్యంత ఆ స్ట్రేంజర్ థింగ్స్ సీజన్ ఐదు మొదటి భాగం నిన్న విడుదలై ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. భారత్లోనూ దీనికి భారీ స్పందన లభిస్తోంది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలానికి సంబంధించిన సన్నాహాలు మొదలయ్యాయి. ఈసారి వేలంలో పలువురు యువ క్రీడాకారిణులపై కాసుల వర్షం కురిసే అవకాశం ఉంది. హైదరాబాదులోని పలు ప్రాంతాల్లో ఉదయం వేళ దట్టమైన పొగమంచు అలుముకుంది. వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని ట్రాఫిక్ పోలీసులు సూచించారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ధరించిన పంతొమ్మిది వందల నలభై ఏడు వాచ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి నిత్యావసరాల పంపిణీలో కొత్త మార్పులు రానున్నాయి. సరుకులు ఇంటికే చేర్చే దిశగా ప్రణాళికలు ఉన్నాయి. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ విస్తరణ పనుల నేపథ్యంలో ట్రాఫిక్ మళ్లింపులు అమలులో ఉన్నాయి. కొత్తగా నిర్మిస్తున్న రింగ్ రోడ్డు పనులు వేగవంతమయ్యాయి. తెలంగాణలో ధాన్యం కొనుగోళ్లపై మంత్రులు సమీక్ష నిర్వహించారు. రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేగంగా జమయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించబోతున్న డొనాల్డ్ ట్రంప్ బృందం భారతీయ IT కంపెనీలతో భేటీ అయ్యే అవకాశం ఉంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు లాభాలతో ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కర్నూలు జిల్లాలో రాజు వెడ్స్ రాంబాయి చిత్ర యూనిట్ సందడి చేసింది. నటీనటులను చూసేందుకు అభిమానులు తరలివచ్చారు. అంగన్వాడీ కార్యకర్తలకు ప్రమోషన్లు కల్పించే అంశంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. శ్రీశైలం వెళ్లే భక్తులకు ఘాట్ రోడ్డు ప్రయాణంలో జాగ్రత్తలు పాటించాలని, రాత్రివేళల్లో వన్యప్రాణుల సంచారం ఉందని అటవీశాఖ హెచ్చరించింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో త్వరలో ప్రయోగించనున్న కొత్త ఉపగ్రహం గురించి కీలక ప్రకటన వెలువడింది. బంగారం ధరలు గత రెండు రోజులుగా స్థిరంగా కొనసాగుతున్నాయి. కార్తీక మాసం ముగింపు దశకు రావడంతో కొనుగోళ్లు పెరిగాయి. రైతు భరోసా నిధుల విడుదలపై ఏపీ ప్రభుత్వం స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రధాన పార్టీలన్నీ సన్నద్ధమవుతున్నాయి. ఆరోగ్యశాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ ఇచ్చే యోచనలో ఉంది.
రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ అమరావతి అభివృద్ధి పనులపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారు. రాజధాని ప్రాంతంలో మౌలిక వసతుల కల్పనకు నిధుల కొరత లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గ్రామీణ రహదారుల మరమ్మతులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రతిపక్షం ఏపీ వైసీపీ అధినేత వైఎస్ జగన్ జిల్లాల పర్యటనలో భాగంగా కార్యకర్తలతో సమావేశమవుతున్నారు. ప్రభుత్వం హామీలు నెరవేర్చడంలో విఫలమైందని విమర్శించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేడు సచివాలయంలో పలు శాఖల అధికారులతో సమావేశం కానున్నారు. పాలనలో పారదర్శకత కోసం కొత్త సాఫ్ట్వేర్లను అందుబాటులోకి తెచ్చే యోచనలో ఉన్నారు. ప్రతిపక్షం Telangana B R S working president K T R Congress ప్రభుత్వ విధానాలను ఎండగట్టేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నారు. కేసీఆర్ తరువాత పార్టీ భవిష్యత్తుపై వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. ఏపీ మరియు తెలంగాణ ముఖ్య వార్తలు. ఆంధ్రప్రదేశ్ తిరుమలలో శ్రీవారి ఆలయ ఆనంద నిలయం బంగారు తాపడం పనులకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. విశాఖలో టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి IT దిగ్గజాలు తమ కార్యకలాపాలను విస్తరించేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. దిత్వా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో తీరప్రాంత జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశారు. కర్నూలు, కడప జిల్లాల్లో సాగునీటి ప్రాజెక్టుల మరమ్మతులకు నిధులు మంజూరయ్యాయి. ఏపీపీఎస్సీ, ఏపీపీఎస్సీ ద్వారా గ్రూప్స్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వేగవంతం చేయాలని నిరుద్యోగులు కోరుతున్నారు. తెలంగాణ హైదరాబాద్ విశ్వనగరంగా ఎదిగేందుకు ఫ్యూచర్ సిటీ ప్రణాళికలను ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టులో భాగంగా నిర్వాసితులకు డబుల్ బెడ్రూం ఇళ్లు కేటాయించే ప్రక్రియ కొనసాగుతోంది. రాష్ట్రంలోని గురుకుల పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేక నిధులు కేటాయించారు. యాదాద్రి ఆలయ అభివృద్ధి పనుల పెండింగ్ బిల్లులను చెల్లించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హైదరాబాద్ ట్రాఫిక్ కష్టాలు తీర్చేందుకు కొత్త ఫ్లైఓవర్ల నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. దేశీయ మరియు అంతర్జాతీయ వార్తలు. జాతీయం. పార్లమెంట్ శీతాకాల సమావేశాలకు ఢిల్లీ వేదికగా రాజకీయ వేడి రగులుకుంటోంది. విపక్షాలు ధరల పెరుగుదల, నిరుద్యోగంపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సిద్ధమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో భద్రతా దళాలు ఉగ్రవాదుల ఏరివేత చర్యలను ముమ్మరం చేశాయి. అంతర్జాతీయం. రష్యా, ఉక్రెయిన్ యుద్ధంలో ఉద్రిక్తతలు ఇంకా చల్లారలేదు. శాంతి చర్చల కోసం ఐక్యరాజ్యసమితి ప్రయత్నాలు కొనసాగిస్తోంది. అమెరికాలో Thanksgiving Day Thanksgiving Day వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. టెక్.
కృత్రిమ మేధస్సు ఏఐ వినియోగంలో భారత్ అగ్రగామిగా ఎదుగుతోందని తాజా నివేదికలు వెల్లడించాయి. సైబర్ భద్రతపై కేంద్రం కొత్త నిబంధనలు తీసుకురానుంది. బిజినెస్. స్టాక్ మార్కెట్లో బ్యాంకింగ్, IT షేర్లు రాణించే అవకాశం ఉంది. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావం దేశీయ సూచీలపై ఉంటుంది. ఆర్థికం. గృహ రుణాలు, వాహన రుణాల వడ్డీ రేట్లలో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో యువ ఆటగాళ్లు సత్తా చాటుతున్నారు. ఐపీఎల్ వేలానికి ముందు ఫ్రాంచైజీల దృష్టిని ఆకర్షించేందుకు ఇదే మంచి అవకాశం. డబ్ల్యూపీఎల్ రెండువేల ఇరవై ఆరు మహిళల ప్రీమియర్ లీగ్ వేలంపై ఆసక్తి నెలకొంది. గత సీజన్లో అదరగొట్టిన ప్లేయర్లపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇతర క్రీడలు. ప్రో కబడ్డీ లీగ్లో తెలుగు టైటాన్స్ జట్టు ప్రదర్శనపై అభిమానులు ఆశలు పెట్టుకున్నారు. ఎంటర్టైన్‌మెంట్ అప్‌డేట్స్. Cinema. Stranger things ఐదు ఇప్పుడు హాట్ టాపిక్. నిన్న విడుదలైన ఎపిసోడ్స్ చూసేందుకు యువత ఆసక్తి చూపిస్తున్నారు. Tollywood. Raju weds Rambai cinema unit ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉంది. కర్నూలులో జరిగిన ఈవెంట్కు మంచి స్పందన వచ్చింది. వచ్చే వారం విడుదల కాబోయే చిత్రాల అడ్వాన్స్ బుకింగ్స్ ఈ వారాంతంలో ప్రారంభం కానున్నాయి. సంక్రాంతికి రాబోయే పెద్ద సినిమాల ఊపందుకుంటున్నాయి. వాతావరణ సమాచారం. బంగాళాఖాతంలో దిత్వా తుఫాను ప్రభావంతో రాబోయే రెండు రోజులు ఏపీలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో ప్రధానంగా పొడి వాతావరణం ఉంటుంది. కానీ ఉదయం, రాత్రి వేళల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ మరియు ఉపాధి అలర్ట్స్. అమరావతి రాజధానిలో ఏర్పాటు కానున్న బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీల్లో సుమారు వెయ్యికి పైగా ఉద్యోగాలకు క్లర్క్స్, అసిస్టెంట్లు త్వరలో అవకాశాలు రానున్నాయి. నోటిఫికేషన్లు. ఏపీలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ లేదా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ కోసం అభ్యర్థులు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం నుండి త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.